ఐ. పోలవరం మండలం గుత్తెనదీవి శ్మశాన వాటిక వద్ద గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. గ్రామానికి సంబంధించిన 3 ఎకరాల 20 సెంట్ల స్థలంలో ఎకరం 2 సెంట్లు ఆక్రమణకు గురైందని, కొంతమంది ఆక్రమణదారులు ఆక్రమించుకున్నారని అర్జీదారులు పడాల దుర్గా ప్రసాద్ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ సమస్యపై రెవెన్యూ అధికారులతో సర్వే చేయించి శ్మశాన వాటికను ఆక్రమించిన స్థలాన్ని తిరిగి గ్రామానికి అప్పగించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. గ్రామంలో గల అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన శ్మశాన వాటిక సర్వే చేసి రెవెన్యూ అధికారులు గ్రామానికి అప్పగిస్తామని, కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకుని భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా నోటీసులు అందిస్తామని తెలిపారు. ఈ సమస్యపై స్థానిక ఎమ్మెల్యే బుచ్చిబాబు చొరవ తీసుకుని శ్మశాన వాటికకు కావలసిన వసతులు ఏర్పాటు చేసి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ లంకలపల్లి మునిరాజు, జీవేంవరం మాజీ సర్పంచ్ చోడిశెట్టి బ్రహ్మానందం, పెంటా రవి, కొప్పల రాంబాబు, గంగాబత్తుల విష్ణుచక్రం, సాధనాల శ్రీనివాస్, సాధనాల త్రిమూర్తులు, కొండమూరి విజయబాబు, పెమ్మాడి వెంకటేశ్వర్లు, లంకలపల్లి గోపాలకృష్ణ, చిక్కాల సత్యబాబు, మద్దంశెట్టి పురుషోత్తం, డాక్టర్ రెల్లా గంగాధరం, చోడిశెట్టి నాగబాబు, సిరంగి సత్యబాబు, కేసునుకుర్తి నాగేశ్వరరావు, లంకలపల్లి జమ్మి, పడాల లక్ష్మణ్, ఆకులు ఏడుకొండలు, చెక్క సూరిబాబు, విత్తనాల నాగేశ్వరరావు, పాలెపు సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇదేనండి బాబు లాస్ట్ వచ్చినప్పుడు.
కరెక్ట్.
అవును అవును అవును. ఇదే బాగా తీసి హైలైట్ కట్ట.
ముఖేష్ ముఖేష్.
నేను వేస్తానండి.
ముందుగా మీడియా సోదరులందరికీ నమస్కారం అండి. ముందుగా గుత్తింది జిఆవరం గ్రామ ప్రజలందరూ ఇక్కడ శ్మశాన వాటికి అక్రమకు గురైందని చెప్పేసి రెండు గ్రామాల ప్రజలు వచ్చి ఇక్కడ సర్వే చేయడం మొదలైంది. మండల సర్వేయర్ గారు వచ్చారు. మొత్తం 2 సర్వే నెంబర్లు అండి ఇవి. 3 ఎకరాల చిల్లర అన్నారు. అదే సర్వే నెంబర్లు చూసి ఎక్కడికక్కడికి మొక్కలు వేశారు. అలాగే రైతులు, నలుగురు రైతులు ఉన్నారు సరిహద్దులో. నలుగురు రైతులు కూడా సహకరించాలని, ఈ గ్రామం రెండు గ్రామాలకి సహకరించాలని కోరుతూ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మరి గుత్తింది గ్రామంలో గల హిందూ శ్మశాన వాటిక 3 ఎకరాల 2 సెంట్ల భూమి ఉంది. దీన్ని క్రమేపీ చుట్టుపక్కల రైతాంగం ఆక్రమించి శ్మశానం లేకుండా ఇంచుమించు 3 ఎకరాల మించి వలె 3 కుంచాలు 30 సెంట్ల వరకు ఉంటుంది. ఇక్కడ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి క్రియేట్ అయి ఉంది. దీన్ని తరతరాల నుంచి వచ్చినటువంటి ఈ శ్మశాన వాటికలో మరి గుత్తిందీవి అదేవిధంగా జీవన గ్రామాలకు సంబంధించిన అన్ని కులస్తులకి సంబంధించినటువంటి శ్మశాన వాటిక ఇది. అభివృద్ధికి నోచుకోకుండా అలా ఆక్రమణ గురయ్యి రాను రాను మొత్తం కుంచించుకుపోయింది. అందువల్ల గుత్తిందీవి వేమవరం పెద్దలు, గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు సమావేశమై సర్వే చేయించి దానికి ఆ భూమి ఇచ్చినట్లయితే స్థానిక ఎమ్మెల్యే గారిని అడిగి ఫండ్స్ తీసుకుని వచ్చి అదేవిధంగా ఏదన్నా అయితే డోనర్స్ ఉంటే వాళ్ళతో కూడా చేయించడానికి.
అందరూ కలిసి అన్ని పార్టీలు కలిసి ఉమ్మడిగా ఈరోజు సమావేశమై సర్వే చేస్తున్నారు. తద్వారా ఈ శ్మశాన అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ శ్మశాన వాటిక గుత్తిందీవి వేమవరం గ్రామంలో గల కాపులు, వైశ్యులు, చెట్టుబల్జీలు, అలాగే రజకులు, అలాగే రజకులు, గొల్లలు, చెట్టుబల్జీలు, అన్ని కులస్తులకి మాట. ఇదే రెండు గ్రామాలకు సంబంధించినటువంటి అన్ని కులస్తులకి ఇదే ప్రధానమైనటువంటి శ్మశాన వాటిక. ఇది ఆక్రమణకు గురైంది కాబట్టి మరి అధికారులు అందరూ కూడా దీన్ని చేసి మాకు ఆ స్థలాన్ని అప్పచెప్పినట్లయితే దాన్ని మేము ఎమ్మెల్యే గారు చూసి పెంటరావు గారు, అలాగే గుత్తిందీవి సర్పంచ్ మునిరాజు గారు, అలాగే సొసైటీ మాజీ ప్రెసిడెంట్ గారు కొండమూరి విజయబాబు గారు, తర్వాత చిక్కాల సీని గారు అందరం కలిసి వెళ్ళి ఫండింగ్ అడుగుదామని చెప్పేసి అనుకుంటున్నాం. ఆ విధంగా మీరు మీ పాత్రికేయ వర్గం అంతా కూడా సపోర్ట్ చేసి మా శ్మశానం బాగుకి సహకరించాలని మనస్ఫూర్తిగా రెండు గ్రామాల ప్రజల తరపుని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి పై స్థాయి వర్గాలకి మరి డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి కూడా డబ్బులు తెచ్చి అవకాశం ఉంది కలెక్టర్ గారి ద్వారా.